ముఖ్యంగా వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం వరంగల్ అంటేనే ఎర్రబెల్లిల అండ్ కొండా ఫ్యామిలీ మధ్యలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్న ఫ్యాక్షన్ గొడవ అనండి, మీరు ఏ పేరైనా పెట్టండి, ఒక రైవలరీ అయితే ఉంది రెండు ఫ్యామిలీస్కి మధ్యలో. ఇది ఒక వ్యక్తిగతంగా ఫ్యామిలీ వైజ్ గొడవగా చూడాలా, లేకపోతే వెనక బీజేపీ వ్యూహం ఏమైనా ఉందా? మీ వెనక పనిచేస్తుందని ఆల్రెడీ కొన్ని టాక్స్ వినపడుతున్నాయి.
భారతీయ జనతా పార్టీలో నేను పోటీ చేసిన, భారతీయ జనతా పార్టీ కూడా దానికి సపోర్ట్ చేస్తుంది, దాంట్లో తప్పు కాదు. కానీ ఆయనతో మాట్లాడించింది కూడా భారతీయ జనతా పార్టీనా?
ఓకే,
ఆయనే స్వయంగా ఒప్పుకున్నది, స్వయంగా మాట్లాడింది భారతీయ జనతా పార్టీ మాట్లాడితే మాట్లాడిందా?
అవును. అంటే ఒక మీటింగ్లో ఆ ఫోర్స్లో ఏదో ఒక మామూలుగా మాట్లాడిన మాటనే పట్టుకుని వేలాడడం ఎంతవరకు కరెక్ట్ అనే వాళ్ళకి ఏం చెప్తారు?
సరే, అది తప్పే అంటే నేను ఏదో సమయం సందర్భంగా ఉత్తగా మాట్లాడినా దాన్ని ఖండించాలి కదా.
అవును
ఖండించకుంటే ఏం మాట్లాడుతున్నాడు? ఎర్ర బల్లులు, ఇంట్లో ఆడోళ్ళు, ఇదా పిచ్చి మంచి ఉన్న మనిషి, ఒక క్యాష్ ఉన్న మనిషి మాట్లాడేదేనా?
అవును అవును, వ్యక్తిగతంగా వెళ్ళకూడదు. అవును
ఆ తెలియగల్లోడు అయితే అరే నేనేదో మాటల సందర్భంగా ఉత్తగా మాట్లాడినా అని చెప్పాలి.
అవునండి, అవును.
అట్లా చెప్తే మీరు అట్లన్నా సపరేట్కుంటాం కదా, అట్లా కూడా చెప్పలేదు కదా, ఉల్టా ఇది మాట్లాడుతాడు కదా.
ఓకే
ఈ రోజు వరకు కూడా ఆ మాట మాట్లాడుతాడా?
ఓకే, అది అవును.
మేము భయపడం, నేను బీసీ కార్డు ఆయన చేసేది. ఇప్పుడు ఫస్ట్ రాజశేఖర రెడ్డి బీసీనా, తర్వాత చంద్రశేఖరరావు గారు బీసీయా?
ఆల్రెడీ చాలా హాట్ టాపిక్, బీసీ కార్డ్ అనేది చాలా హాట్ టాపిక్ ఇప్పుడు.
మరి బీసీ కార్డు అంటాడు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు బీసీయా?
ఓకే.
మళ్ళీ బీసీల నాడు వరంగల్న ఇద్దరి కార్పొరేటర్ల మీద అన్యాయమైన కేసులు, మహిళలను పంపించుడు, కేసులు పెట్టించుడు. లాస్ట్ ఇంకో మొన్న ఒక కార్పొరేటర్ మీద కేసు పెడితే ఇది అన్యాయం అని మొత్తం వరంగల్ అంతా అడ్డం తిరిగితే అది కేసు కొట్టేశారు.
ఎస్.
ఇట్లాంటివి చేసి బీసీలతోనే కాలు మొక్కించుకుంటాడు. మరి బీసీకి చేసేది ఏంది?
ఓకే.
పోనీ డెవలప్మెంట్కు ఇష్యూ మీద నన్ను రమ్మంటావా? నేను వరంగల్ చౌరస్తాలు వచ్చి కూర్చుంటాను, నువ్వు ఏ డేట్ చెప్పు, నువ్వు ఏ డేట్ చెప్పినా నేను వచ్చి వరంగల్ చౌరస్తాలో కూర్చుంటా.
ఓకే, నిజంగా మీరు అనుకున్నట్టుగా
ఆయన డెవలప్ చేసినా, నేను బాగా చేసినా, బీసీలకు చేసినా, ఇది చేసినా అంటే రమ్మను, చర్చకు రమ్మను, అది వేరు. కానీ రాజకీయంగా ఎదుర్కోవాలి.
ఎస్.
కానీ ఈ పిచ్చి పిచ్చి మాటలు ఏంది సార్?
ఓకే ప్రదీప్ రావు గారు, అంటే ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా నిజంగా అంత చర్చ జరిగి అంత చర్య తీసుకుని బర్తరఫ్ వేటు పడింది చూడండి, అక్కడి నుంచి ప్రదీప్ రావు గారు మళ్ళీ తిరిగి పోటీ చేయడాలు, లేకపోతే ప్రదీప్ రావు గారు ఫోకస్లోకి రావడానికి చేస్తున్నటువంటి విషయంగా కనిపిస్తోంది. అంటే మీరు ఏమంటారు?
అరే ఇప్పుడు నేను పోటీ చేస్తా అంటే మా పార్టీ కూడా టికెట్ ఇవ్వాలి కదా, మరి నా సొంతంగా నేను నా సొంతంగా చేతులు లేదు కదా.
ఇవ్వాలి. అవును అవును.
అప్పుడు పార్టీ ఎట్లా నిర్ణయిస్తే అట్లా. మా భారతీయ జనతా పార్టీ ఏది నిర్ణయం చేస్తే గదే. నేను నిలబడంగానే అనుకోగానే అయ్యే పని కాదు కదా. పార్టీకి కూడా నచ్చి ఈయన సమర్థుడు, ఈయనకే మళ్ళీ టికెట్ ఇవ్వాలనుకుంటే ఇస్తే నిలబడతా.
ఓకే.
ఒకవేళ వద్దు పార్టీ ఇంకోలం కావాలనుకుంటే అప్పుడు మేము చేసేది కూడా ఏం లేదు కదా.
అంటే ఇప్పుడు ఒక ఈస్ట్ నియోజకవర్గం నుంచి ప్రదీప్ రావు గారికి చాలా చాలా పట్టుంది, గతంలో పోటీ చేశారు. సో ఆ ప్రజల మధ్యలో ఉన్నటువంటి తిరిగే నేతగా ప్రజల అభిమానం చూరగొన్న ప్రదీప్ రావు గారు ఆ ధైర్యంతోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
నేను ఇప్పటి వరకు కూడా అక్కడ వరంగల్ ఉన్న ప్రజలకు నా సొంత డబ్బులో నేను రూపాయి సంపాదిస్తే పావులో ఖర్చు పెడుతున్నాను.
సార్.
నాకేం ప్రభుత్వం నుంచి వచ్చిన పైసలు కాదు. నేను సొంత కష్టంతో సంపాదించిన, నేను రూపాయి సంపాదిస్తే ఇప్పటికి కూడా పావుల ప్రజలకు ఖర్చు పెట్టుకుంటా. గత 20 సంవత్సరాల కాంచి నేను గెలిచినా ఓడినా అని అనకుంటా, నన్ను ఓడగొట్టినా గెలిచినా అని ప్రజల మధ్యనే ఉంటాను. ప్రజలకు ఉంటే గెలిపిస్తారు, లేదు అనుకుంటే తప్పుడే కూకుంటారు. దానికి నేనేమనలే కదా, మొన్న ఓడగొట్టినందుకు ఏమన్నా అన్నానా?
అంతే కదా, ప్రజా తీర్పు మాత్రం డిఫరెంట్ ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. అవును ఉంటుంది,
అంతే, ప్రజల తీర్పును బట్టి ఉంటుంది. ఒక్కోసారి పార్టీలు కలిసి రావు.
అవునండి, అవును అవును సార్.
అట్లా ఒకసారి మేము చిరం ప్రజారాజ్యం నుంచి పోటీ చేసినాం, అప్పుడు తెలంగాణలో అనుకూలం లేదు. మొన్న భారతీయ జనతా పార్టీ నుంచి చేసినాం. ముస్లిమ్స్ ఎస్సీలు మా దగ్గర ఎక్కువ ఉండే, ఎస్సీలు అంటే క్రిస్టియన్స్,
అవును అవును.
అట్లా వాళ్ళు వేయలేకపోయినారు. అంత మాత్రాన మేమేం వాళ్ళని తప్పుపడతాం. నేను ఇచ్చే పావులలో వాళ్ళకు కూడా ఇప్పటి ఈ రోజు కూడా ముస్లిమ్స్కు క్రిస్టియన్ల నాకు ఓట్లు వేయలేదని నేను ఎన్నడూ కక్ష కట్టలే. నేను ఇచ్చే పావులలో వాళ్ళకు కూడా చేస్తూనే ఉన్నా.
మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఓకే అండి.
మా వరంగల్లో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి 400 బండ్లు ఇచ్చిన నేను, ఏ రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకుంటోళ్ళకు
అవును, మీరు చేసే కార్యక్రమాలు తెలుసు.
ఎక్కార్డ్స్ ఇట్లా నా చాతనైన సాయం.
అవును అవును అవును,
వాళ్ళ ఇంట్లో గీ పని ఉన్నది, మాకు గీ ఇబ్బంది అవుతుంది అంటే నేను మొత్తం చేయకపోయినా ఎంతో కొంత వాళ్ళకి సాయం చేసుకుంటూ వస్తున్నా.
ఎంతో కొంత అవును చేస్తూ వస్తున్నారు, తెలుసు అవన్నీ. అవును.
అందులో నేను కులమతాలు నేను చూస్తాను లేను,
ఓకే
కానీ మాకు కలిసి రాలే, వాళ్ళకి కలిసి వచ్చింది. కలిసి వచ్చినందుకు ఇంకో 10 మందికి సాయం చేయాలి కానీ వాళ్ళు అవపడకుండా దొరకకుండా తిరిగితే అది వాళ్ళకే మంచిది కాదు కదా. దాని మీద చర్చ మళ్ళీ రెండోసారి.
ఓకే, అవునులేండి.
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఫ్యామిలీస్ మధ్యలో ఉన్నటువంటి ఒక వారిని తీసుకొచ్చి అలాంటివి ఏం లేవు,
ఫ్యామిలీస్లో మాకేం కాదు, ఏం లేదు. పర్సనల్ రాజకీయంగా కూడా కానీ మాకు పర్సనల్.
అంతే. అదే పోనీ పొలిటికల్గానే ఎప్పటి నుంచో ఒకరికొకళ్ళు ఉన్నటువంటి రైవలరీ.